పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ ఏక్కడా లంగరందలేదు. రచయిత Sripada Subrahmanya Sastri.
Iruvuramokka chotake Podamu. రాయవరమున పెద్ద మనుషులగు రైతులలో భీమారెడ్డి ఒకడు. అతనికి ముగ్గురు కుమారులు, నలుగురు కుమార్తెలు. కుమారులు యుక్తవయసులై పనిపాటలలో అతని చేతికందివచ్చిరి. కుమార్తెలందరునూ సంతానవతులు. అందరికంటెనూ చిన్నవాడగు జగ్గారెడ్డి పంతొమ్మిది ఏండ్లవాడు. అతనికింకనూ పెండ్లి కాలేదు. తిరుపతి రాయుడు కూడా ఆ గ్రామమున ఒక పెద్ద మనుష్యుడుగానే పరిగణింపబడుచుండెను. తిరుపతి రాయుడు భీమారెడ్డి కంటే కొంచెం ధనికుడు. అతనికొక్క కుమార్తె మాత్రమే యుండెను. తనకి యాభది ఏండ్లు వచ్చినను మరల సంతానం కలుగనందున ఆతడు ఆ పుత్రికనే పుత్రుడిగా కూడా భావించుకొని ప్రాణపదముగా బెంచుకొనుచుండెను. వెంకమ్మ తల్లిదండ్రులు ప్రేమించిన కొలదిని వారి ఎడల భయభక్తులు చూపుచూ వెరుగుచుండెను. జగ్గారెడ్డి కడగొట్టు పట్టి యగుట వలన తల్లిదండ్రులు అతనికి పనిపాటలు చేయుటకంతగా నిర్బంధము కలిగింపలేదు. ఆతడు తరచూ వ్యవసాయపు బనులలో మెలుగుచూనే యుండెడివాడు. కాని అన్నలవలే అదియే పనిగా మాత్రం చేసి ఎరుగడు. ఇందులకు పెద్దన్నగారు మాత్రము కొంచెం కోపముగా నుండెడివాడు. రెండవ యాతడు ఏమియూనని ఎరుంగడు. ఆతని మాటలు విని ఎల్లరూ నానందించెడివారు. ఆతని బాల్యకాలమున రాయవరమున పాఠశాల లేకుండెను. అగుటచే ఆతడేగాక తోడివారిలో గూడా చదువుకొనినవారు లేకపోయిరి. అయినను రచ్చసావడికి బోయి అతడు తరచూ పురాణము వినుచుండెను. ఆ హేతువు వలనను సహజముగా.
Sample complete. Ready to continue?